మార్కు రాసీరు నెల్లి వార్త 10వ అధ్యాయం. ఏసయ్య అందయం శిష్యులను కపెర్నహూము పట్టణతలిందు బయలుదేరోటు యూదయా ప్రాంతంలో యోర్దాను ఆరు అన్నడగా పోటాం. ఉన్నూరు కాటు ఆకం గుంపును అందయం కట్టగా వన్నాము. అందయ్య అలవాటు ప్రకారమా పిని అంగలకు బోధించాం. కొన్నేరు పరిసయ్యులను అందైనయి పరీక్షింకోనిండు నంచిగిను మోసే కట్టుబాటు ప్రకారమా ఒక ఆలు అందాలు మెండాటికి విడాకులు కుర్తు న్యాయమేనా ఇండు అందైనే కేటాంగు. అత్తుకు ఏసయ్యి పెదిం కాలతలే మోసే ఉంగలకు ఎన్నిండు ఆజ్ఞ కుర్తాం ఇండు అంగలై కేటాం. అత్తుకు అంగు విడాకులు కాగితం రాసి మెండాటి ఎనభైకి సొల్లి మోసే ఆజ్ఞ కుర్తాం ఇండు సొన్నాంగు. అప్పు ఏసయ్యి ఉంగ మనసు మొద్దుబారి పోటీరు. అత్తిగే మోసే అప్పుడు రాశాం. ఆన సృష్టి మొదలిందు బొగ అంగలయ్యి పెనా పెందవా ఆన పెందవా చేశాం. అత్తువల్లే ఆన పెందమే అందాలు అమ్మ అప్పాయి ఉట్టోటు అందాలు మెండటి కూడా కళ్ళ పెలిగరాం. ఆమె రెండేరు ఒరే వడమ ఆవరాంగు. అత్తే బత్తి అప్పితిలిందు ఆంగు రెండేరు అల్లాగేని ఒరే వడమాయి ఏరాంగు. అత్తే బత్తి బొగా వండా చేశారంగలయ్యి ఆలు వేరు చేయకబాదు. అంగల్లా ఊట్లీరప్పు ఏసయ్య శిష్యులను ఉన్నోరు కాటు ఇంత విషయమై గురించి అందైనే కేటాంగు. అత్తుకు ఏసయ్య ఇప్పుడు సొన్నా వత్తం అందాలు మెండాటికి విడాకులు గుర్తు ఉన్నోరు పెన పెందవలై కన్నాలం చేశారమే అందాలు మెండాటికి వ్యతిరేకమా వ్యభిచారం చేసి ఆవరాం. అదే విధమా ఒక పెనా పెందవు అందమ్మ ఆనాకు విడాకులు గుర్తు ఉన్నోరు ఆనా పెందవనయ్యి కన్నాలం చేసినాగా అందమ్మ వ్యభిచారం కాసి ఆవరా ఇండు సొన్నా. వన్న కొన్నేరు ఆకము ఆమె పయాంగ్లయ్యి ఏసయ్య అంటో నిండు ఆశ నుండిందాగా అందయ్య శిష్యులను ఆంగ్లయ్య ఆపనాంగు. ఏసయ్య అది పాతు శిష్యుంగు మాల కోంపట్టు అందయ్య అంగట్ట పయాంగ్లయ్యి ఈయన కట్టక వర్షేయింగి ఆంగ్లయ్య ఆపారంగ బొగా రాజ్యం ఎప్పుడంత పయాంగ్లదే. ఇది నిజం. పయ్యంతో బొట్టు బొగా రాజ్యమై ఒప్పిగారమే అంద రాజ్యంలో పోమాటం ఇండు సొన్నాం. అందయ్యి అంద సిన్ని పయాంగ్లయ్యి కిట్టకు కూటు అంగమాల అందయ్యి రెండు కై ఎచ్చి దీవించాం. ఏసయ్యి బయలుదేరి పోనీరప్పు ఒక ఆలు వాటచ్చును అందయ్యం కట్ట వందు అందయ్య మిన్న మొలంకాల మాల ఒల్చి బోధింక్రమణ నీ నల్లివి నాను ఎల్లప్పు పిలుపుకు పోతకు ఎనిచేకోను ఇండు కేటాం. అప్పు ఏసయ్యి నాను నల్లివిండు ఎత్తుకు సొన్నారే బొగాన్ తప్ప దారు నల్లింగల్లా మోసే కట్టుబాట్లీరు ఆజ్ఞంగి ఇంకు తెర్రెల్లావా? సావడికి బాదు, వ్యభిచారం చేకిబాదు, దొంగతనం చేకిబాదు, సుట్టసాక్ష్యం సొల్లబాదు, మోసం చేకిబాదు, ఉన్న అమ్మ అప్పనయ్యి గౌరవియ్యి ఇండు సొన్న.
అత్తుగు అందాలు, అయ్యా, నాను ఎను చిన్నపెత్తిలిందే ఇత్తెంగలై పాటించినారం ఇండు సొన్నా. అప్పు ఏసయ్యి అందాలే పాతు అందాలు మాల ప్యామిందు ఇప్పుడెన్నా ఉంకు వండు కొరవాయిరు. నీ పోయి ఉంకీరిత్తే ఎల్లా ఇత్తోటు ఇల్లారంగలకు కుడు. అప్పు పరలోకతల ఉంకు ధనమిక్రు. అత్తిబారు ఎను కూడా వా. అందాలు నెల్లి ఇక్తానమే. అత్తే బెత్తి అంద పేసికి మూంజి కరోండు ఎచ్చిను ఎమ్మో బాధపట్టును పోటాం. ఏసయ్యి సుత్తూ పాతు అందయ్య శిష్యులం కట్ట ఇక్కితానము బొగా రాజ్యంలో పోదో ఎమ్మో కష్టము ఇండు సొన్నా. అందయ్యం పేసికి శిష్యులను ఎమ్మో ఆశ్చర్యపోటాము. ఆన ఏసయ్యి అంకట్ట పిని ఎప్పుడన్నా ఎను పయాంగల ఆస్తిమాల నమ్మకమెచ్చిను బొగా రాజ్యంలో పోదో ఎమ్మో కష్టం. ఇక్కితానమే బొగా రాజ్యంలో పోరిత్తే గేటి ఒంటే సూది బొత్తలిందు పోదో సులభము. శిష్యులను ఉన్న కొల్ల ఆశ్చర్యం పొట్టును అంగల్లా అంగు అప్పుడానాగా దారు బొగా రాజ్యతుకు పోరాంగు ఇండు కేటినాంగు. ఏసయ్యి అంగ జేలిపాతు ఆకంగలకు వల్లావరిగేని బొగానుగు ఆవురు, బొగానుగు పతొండు వల్లావురు ఇండు సొన్న. అప్పు పేతురు ఏసయ్య కట్ట ఇద్దో నాంగు పతోరిత్తే ఉట్టోటు ఉను కూడా వందమే ఇండు సొన్న. అత్తుకు ఏసయ్యి ఉంకట్ట ఖచ్చితమా సొన్నారం. దారానా సరే ఎను కోసం నెల్లి వార్త కోసం ఊటయ్యానా, అర్ధంబింగలయ్యానా, అక్కా తంగా సెంగలయ్యానా, అమ్మయ్యానా, అప్పయ్యానా, ఊటు కాశానా, పయ్యాంగలయ్యానా, భూమంగలయ్యానా ఉట్టోటాగా అందాలుగు ఇంత లోకతల వందాటు ఊడంగలయ్యి, అర్ధంబెంగలయ్యి, అక్కా తంగాసెంగలయ్యి, అమ్మ మేరయ్యి, పయ్యాంగలయ్యి, భూమి అంగలయ్యి పొందారాం. ఇత్తు కూడా సీగుము పర్రాం. వార కాలతల పరలోకతల ఎల్లప్పు పెలిపయ్యి పొందారాం. ఆనా ఖచ్చితమా ఇంత లోకతల గొప్ప యారంగం కొన్నేరు బొగా రాజ్యంలో ఇల్లేరంగ తోబొట్టు ఎక్కరాంగు. పిని ఇంత లోకతల ఇల్లేరంగ కొన్నేరు బొగా రాజ్యతిలి గొప్పకారంగా ఎక్కరాంగు ఇండు సొన్నా. ఏసయ్యి అందయం కట్ట యారంగ అల్లేరు యెరూషలేము పట్టణతకు పోతకు బయలుదేరినాంగు. ఏసయ్యి అల్లేరు కేటి మిన్న నడదనన్నా. అందయం శిష్యులను ఆశ్చర్యపోటాంగు. ఏసయ్య కూడా వన్నారంగు. ఏసైనకు యెరూషలేములో ఎను జరగబోరో ఇండు భయపట్టును నడదనన్నాంగు. ఏసయ్యి పిని అందయం శిష్యులయ్యి పగతకు కూటును పోయి అందయనకు జరగరిత్తు గురించి అంగలకు సొన్నా. ఇద్దో ఆలకేంగి నాము యెరూషలేము పట్టణతకు పోనేరము. అంగ పరిశుద్ధమైన ఆలు మాగాన ఎన్నయ్యి యూదుంగల ముఖ్య యాజకులంలకు పిని మోషే కట్టుబాటయ్యి బోధింకరంగులకు పిరిచికుడిగాటం జరుగురు. అంగు ఎంకు సావు శిక్ష పోటు యూదుంగ అల్లారంగులకు పిరుచుకుర్రాంగు. యూదులు అల్లారంగు ఎన్ని ఎగతాళి చేసి ఎను మాల ఎచ్చి ఊయిరాంగు. పిని ఎన్ని కొరడాలు అడికరాంగు. అతిబారు సావర్చొర్రాంగు.
మూన్న ఆవనా బారు నాను పిని పిలిచి వారాయి ఇండు సొన్నా. అప్పు జబదేయాగు మగనమేరాన యాకోబు యోహాను అందయం కట్టకు వందు బోధింక్రమణ నాంగు కేటందు ఎదువానాలి చేకోనుండు కోరినారము ఇండు సొన్నాంగు. అంకట్ట ఏసయ్యి నాను ఉంగలకు ఎంచేకోను ఇండు కేటాం. అంగు ఉను రాజ్యంలో నీ ఏళ్ళరప్పు ఎంగల్లా ఒత్తరయ్యి ఉను సోతుకై పక్కం ఉన్నొత్తరయ్యి ఎడకై పక్కం ఉంచేకి రాపలా చేయి ఇండు అందయం కట్ట సొన్నాము. అత్తుకు ఏసయ్యి నేను కేన్నీదెందో ఉంగలకు తెరారు, నాను పర్ర శ్రమ నేను ఓర్చితుకు ఉంగలకు సరిపోవ. అత్తుకు ఏసయ్యి నేను కేన్నీదెందో ఉంగలకు తెరారు, నాను పర్ర శ్రమ నేను ఓర్చితుకు ఉంగలకు సరిపోరమ్మ బలం ఈరా ఇండు అంగలై కేటాం. అత్తుకు అంగు అందయం కట్ట ఎంగలకు సరిపోరమ్మ బలం ఈరు ఇండు సొన్నాము. అప్పు ఏసయ్య అంకట్ట ఇది నిజమే, నాను పర్ర శ్రమ నేను ఓర్చారంగ. ఆనా ఎను సోతుకాయ పక్కం ఎడకాయ పక్కం ఉంచేకెక్కిదు ఎను కైలిల్లే అంద తావు దారి కోసం సిద్ధమయ్యిరో అంగలగే అది ఆర్రు ఇండు సొన్నా. ఇది ఆలకించిన పొత్తేరు శిష్యులు యాకోబు పిని యోహాను మాల కోంపట్టాము. అత్తుకు ఏసయ్య అంగలై కూటు అంకట్ట ఇప్పుడు సొన్నా. ఇంద లోకతలీరు ఆకంగమాల అధికారంగా యారంగు ఆకంగమాల పెత్తనం సేకరాంగు. అంగలై కేటి గొప్పకారంగు అంగ మేళ పెత్తనం సేకరాంగు. ఉంగ విషయంలో మాత్రం అప్పుడల్లా ఉంగల్ల గొప్పకారా ఇక్కోనుండు నంచారమే అందాలు ఉంగలకు ఏలకారా ఇక్కోను. ఉంగల్ల గొప్పకారా ఆవో నుండు ఇష్టపరమే అల్లేరుకు బానిసకారా ఇక్కోను. ఎత్తుకిందాగా పరిశుద్ధమైన ఆలు మంగాన నాను సేవ చేయించుతుకు ఒల్లిగేని సేవ చేకితుకు వన్నాయి. ఇదే అల్లార శానరే ఇడిపింకితుకు ఖర్చా ఎన్ను పెరానయ్యి కుడికితుకు వన్నాయి. ఏసయ్యి అందయం శిష్యులను యెరూషలేము పట్టణத்துకు పోనిందప్పు యెరికో పట్టణத்துకు చేరనాము. అంగిందు బయలుదేరినరప్పు పెదే ఆకం గుంపు ఏసయ్యి అందయం శిష్యులను కూడా బయలుదేరినాము. అంగ ఒక గుడ్డికారం ఒలి పగతల ఉంచేను తండ్రి నిన్న. అందాలు పేరు బర్తలోమాయి. అందాలు తీమాయి మగ. ఒన్నీదు నజరేతు ఊరు కారాన ఏసయ్యిండు అందాలు ఆలకించోటు ఏసయ్యా దావీదు మగనా ఎనుమాల దయకాటు ఇండు కూతపాడటం మొదలచ్చాం. గొమ్మిండిది ఇండు అందాలే గదంనాంగు. ఆనా అందాలు దావీదు మగనా ఎనుమాల దయకాటు ఇండు ఉన్న పెరిక కూతపోవడం. ఏసయ్య ఆగనా పిని అందాలయ్యి కూడిగిన్నా. అంగు గుడ్డికారం కట్ట ధైర్యమా ఏంజిను నడమిగో అందయ్యి ఉన్నే కూన్యారం ఇండు సొన్నాంగు. అందాలు వసారు పోటునీరు తున్నయ్యి పగతల పోటోటు గబాండు ఏంజిను ఏసయ్య కట్టకు వన్నా. అప్పు ఏసయ్యి నాను ఇంక ఎన్సేకొనుండు నచ్చినారే ఇండు అందాలే కేకరేగే అంద గుడ్డికారం బోధింకరవన ఎంకు సూపు వరబొత్తు ఇండు అందయం కట్ట సొన్నా. అత్తుకు ఏసయ్యి నీ పో ఉన్ను నమ్మకమే ఉన్నే బాగు చేసి ఇండు సొన్నా.
అప్పే అందాలుకు సూపు వందిసి పిని అందాలు ఏసై పోనీలు ఒల్లి పోటాం.